Hi, hello, నమస్తే, welcome to Maguva channel. ప్రస్తుతం సోషల్ మీడియా ప్రపంచాన్ని ఊపేస్తున్న సాంగ్ bayilone ballipalike. అక్షరాలు రాకపోయినా అద్భుతమైన గాత్రంతో జనాలు ఉర్రూతలూగించారు. ఒక్క పాటతోనే ఆమె పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. ఆమె పేరే చుంచు నాగవ్వ. తాజాగా గాయని మంగ్లీతో కలిసి ఆమె పాడిన పాట లక్షల మంది ఆకర్షించడమే కాకుండా ఇప్పుడు చిన్న పెద్ద అందరూ కాలు కదుపుతున్నారు. జగిత్యాల జిల్లాలోని గుల్లకోటకు చెందిన నాగవ్వ ఇప్పుడు తెలంగాణ జానపదాలతో నెట్టింట తెగ ఫేమస్ అయింది. ఒక్క పాటతోని ఇండియాను షేక్ చేస్తుంది. దీంతో ఆమె గురించి తెలుసుకోవడానికి నేటిజన్స్ తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నాగవ్వ తన జీవితం గురించి, తన పాటల గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. జగిత్యాల జిల్లాలోని గుల్లకోట గ్రామానికి చెందిన నాగవ్వ మొదట సారంగదర్య అనే టీవీ షోలో పాల్గొన్నానని, కానీ అప్పుడు లైవ్ పర్ఫార్మెన్స్ భయం కారణంగా ఆమె మొదటి ఎపిసోడ్లోనే ఎలిమినేట్ చేస్తారని చెప్పుకొచ్చింది. అయినప్పటికీ న్యాయ నిర్ణేతలు కాసర్ల శ్యామ్, భీమ్స్ సిసిరోలియో, చిన్నార్జున వంటి ప్రముఖులు తన ప్రతిభను గుర్తించి తనను ప్రోత్సహించారు. వారి ఆలోచన మేరకు దామోదర్ రెడ్డి మంగ్లీలకు నాగవ్వను పరిచయం చేశారు. bayilone ballipalike పాటతో పాపులర్ అయ్యింది. రాక్షస కావ్యం సినిమా కోసం ఎంపికైన ఈ పాట సినిమాలో కుదరకపోవడంతో మంగ్లీ టీం దీనిని వ్యక్తిగతంగా విడుదల చేయాలని నిర్ణయించింది. ఈ ఒక్క పాట కోసమే నాగవ్వ మూడు సంవత్సరాలు వేచి చూశారు. ఈ పాటను ప్రపంచానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ సమయంలో ఆమెను మరే ఇతర పాటలు పాడనివ్వలేదని ఆమె చిన్న కుమారుడు తిరుపతి రెడ్డి తెలిపారు. మంగ్లీ మేడం టీం ఖర్చుకు వెనకాడకుండా పగలు రాత్రి కష్టపడి ఈ పాటను మూడు రోజుల్లో చిత్రీకరించిందని, పాట సాహిత్యం కోసం నాగవ్వ అందించిన ట్యూన్లకు కమల్ స్లావత్ అన్న లిరిక్స్ అందించగా సురేష్ బబ్లీ సంగీతం సమకూర్చారని తెలిపారు. నాగవ్వ కుమారుడు తిరుపతి రెడ్డి ఫోక్ డైరెక్టర్గా, నటుడిగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. తన తల్లి పాడిన తిరుపతి రెడ్డి అనే పాటతోనే తను లిరిసిస్ట్గా పరిచయం అయ్యారు.
కిస్కా బాయ్ కిస్కి జాన్ వంటి సల్మాన్ ఖాన్ చిత్రంలోనూ నాగవ్వ బతుకమ్మ పాట పాడారు. బాయిలోని బల్లి పలికే పాట విడుదలై ప్రపంచం మొత్తం వినేటట్టు బల్లి పలికినట్టు అయిందని నాగవ్వ సంతోషం వ్యక్తం చేశారు. అద్భుతమైన రూపం ఇచ్చిందని స్పష్టం చేశారు. అయితే ఈ పాట కోసం మంగ్లీ టీం దాదాపు పదిహేను లక్షలకు పైగానే ఖర్చు చేసినట్లు తెలిపారు.